రైతులందరికీ నమస్కారం. PM Kisan 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతుల అకౌంట్లో ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. తేదీ అయితే రావడం అయితే జరిగింది. ఈసారి సంబంధించి నిధులకు సంబంధించి అయితే చాలా ఆలస్యం అయితే కావడం అయితే జరిగిందన్నమాట. సర్దుబాటు చేయడంలో వచ్చేసి అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకి యొక్క తాజా వార్తనైతే రావడం అయితే జరిగింది. మనకి ఎల్లుండే ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. PM Kisan సంబంధించి రైతన్నలు అయితే ఎంతో ఆసక్తి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనకి యొక్క త్వరలోనే ఈ యొక్క విడత 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా రైతుల అకౌంట్లోకి అయితే 2000 రూపాయలు అయితే ఖాతాలో జమ చేయనున్నారన్నమాట. సో దీనికి సంబంధించి కూడా ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే ఈ యొక్క information తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. PM Kisan Yojana భారత ప్రభుత్వం అందించే అద్భుతమైన పథకం అన్నమాట. అర్హత కలిగిన రైతులందరూ కూడా నేరుగా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయాన్ని అయితే అందుకుంటారు. చిన్న సన్నకారు రైతులు కానివ్వచ్చు, రైతులు వ్యవసాయ గృహాలకు అవసరంకైతే ఈ యొక్క ఆర్థిక సాయాన్ని వేరే అవసరాలకు కూడా మనకు కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతులు E-kyc ప్రక్రియ అనేది పూర్తి చేసుకొని రైతులు అయితే అకౌంట్లోకి అయితే 2000 రూపాయలు అయితే ఖాతాలో జమ చేయబడతాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. భారత ప్రభుత్వం ఈ నెల 26వ తేదీన కానివ్వచ్చు, 28వ తేదీలోగా ఖచ్చితంగా PM Kisan డబ్బులు అనేవి అయితే ఈ నెలాఖరులోగానైతే పూర్తి స్థాయిలో డబ్బులు అనేవి అయితే విడుదల చేయనున్నట్లయితే తెలుస్తుంది. అలాగే ఈ యొక్క పెంపు లాంటివి కూడా అయితే మనకైతే వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. 4000 రూపాయలు పెంచి తర్వాత చూసుకున్నట్టయితే PM Kisan 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మనకు ఒక అధికారంగా కూడా ప్రకటన అయితే చేయనున్నారు. సో రాగానే ప్రతి ఒక్కరికైతే information అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఏం చేస్తారంటే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లోని ఈ యొక్క పథకానికి చూసుకున్నట్టయితే అన్నదాత పథకం సంబంధించి చూసుకున్నట్టయితే రైతుల అకౌంట్లోకి అయితే రాష్ట్ర ప్రభుత్వం అంటే మొన్న 20వ తేదీ రోజే మనకు PM Kisan నిధులు అయితే ఖాతాలో పడాల్సి ఉంటుందన్నమాట. కానీ PM Kisan వల్లనే ఆ రోజు అయితే ఖాతాలో పడలేదు. అలాగే చూసుకున్నట్టయితే PM Kisan అయితే ముదగాలు తర్వాత పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అనేది అయితే ప్రారంభిస్తున్నారు. సో PM Kisan ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి చూసుకున్నట్టయితే 20వ విడత నిధుల కోసం దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ పథకం ద్వారా రైతులు సాగుకు యోగ్యమైన ప్రతి ఒక్క భూమికి అయితే ఈ యొక్క పథకం అనేది అయితే వర్తిస్తుంది. ప్రతి ఒక్కరైతే 20వ విడత పొందాలనుకున్న వారైతే తప్పకుండా E-kyc ప్రక్రియ అనేది అయితే పూర్తి చేయాలి. రికార్డులు, భూ రికార్డులు వెరిఫికేషన్, ఆధార్ బ్యాంక్ ఖాతా లింక్ అయితే మరియు మొబైల్ నెంబర్ అప్డేట్ చేయడం అవసరం. ఈ పనులు అందరూ కూడా పూర్తి చేసినట్లయితే 20వ విడతనైతే మీరు అందరూ కూడా లబ్ధి పొందుతారన్నమాట. సో తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ తోటి రైతులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అన్నమాట, తాజాగా అందిన వార్త అన్నమాట. మీ రైతులందరికీ కూడా, మీ రైతు సోదరులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. PM Kisan 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి నిధులు సర్దుబాటుకు సంబంధించి ఆలస్యం అయితే జరిగిందన్నమాట.